దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. వేదికను అలంకరించిన తండ్రి సమానులు, రాష్ట్ర నాయకులు సిన్హాయి గారికి ప్రత్యేకమైన వందనాలు. జిల్లా నాయకులందరికీ, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. చాలా విషయాలు మా కుటుంబంలో మా పితరుల కొరకు మీరందరూ విన్నారు. ఒక మాటను నేను చెప్పి, బైబిల్ గ్రంథ ప్రకారముగా భక్తులు ఎలాగూ మరణించారో మా నాన్నమ్మ గారు అలాగ మరణించారని చెప్పడానికి ఒక చిన్న వీడియో మీకు నేను చూపిస్తాను. ఈరోజు ఇంతటి ఆశీర్వాదాన్ని, ఇంతటి వైరాగ్యాన్ని, ఇంతటి ఘనతను మేమందరం పొందుతున్నామంటే ఇందులో మా గొప్పతనం ఏదీ లేదు. ఈరోజు మేము కష్టపడుతున్న కష్టాలు అసలు కష్టాలే కాదు, కానీ మా పితరులు, మా తాతయ్య గారు కీర్తిశేషులు కొర్నేలేసయ్య గారు, మా నాన్నమ్మ గారు వారు చేసినటువంటి పరిచర్య ఈరోజు మా కుటుంబాలన్నీ తరతరాలు దేవుని సేవలో నడిపించబడ్డానికి ఒక పునాదిగా మారింది. గట్టిగా చప్పట్లు కొట్టి వారి మధ్యలో లేకపోయినా వారిని ఒకసారి అభినందిద్దాం. ఈ సమయంలో ఒక చిన్న మాట నేను తెలియచేస్తాను. పరిశుద్ధ గ్రంథములో కార్యారంభము కంటే కార్యాంతము మేలు అన్నారు. భూలోకములోనికి మనుష్యుడు ఎలాగ వచ్చాడనేది పక్కన పెట్టగలిగితే, వెళ్ళిపోయేటప్పుడు తన సాక్ష్యం ఎలాగుంది, అతడు ఎలాగూ జీవించి వెళ్ళాడనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈరోజు మానదముల్లో ఎవ్వరికీ లేని ఒక గొప్ప ఘనత నాకు దక్కిందని నేను చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే, పరిశుద్ధ గ్రంథములో యాకోబు మనందరికీ తెలుసు. యాకోబు తన అవసాన కాలం ముందు, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో ఉంటుంది, మీరు చదివితే, తన అవసాన కాలం ముందు యోసేపు కుమారులలో ఒక్కొక్కరిని అందరినీ పిలిచి, తన కుమారులందరినీ పిలిచి అందరినీ ఆశీర్వదించి, ఆయన చనిపోతూ చనిపోతూ యాకోబు గారు మరణం ఎలా ఉందంటే దేవునికి నమస్కారము చేసి చనిపోయాడట భక్తుడు. మా నాన్నమ్మ గారు కూడా ఈ నవంబర్ 30వ తారీఖు రాత్రి చనిపోతారనగా నవంబర్ 29వ తారీఖు రాత్రి ఇక్కడే మందిరంలో నేను, మా నాన్నగారు, మా మమ్మీ, మా తమ్ముడు, మరొక సహోదరి మేమందరూ ఉన్నప్పుడు మా నాన్నమ్మగారు పడుకొని నన్ను పిలిచి ఆమె నన్ను దీవించినటువంటి ఒక దీవెన, ఒక వీడియో నేను మీకు చూపిస్తాను. ఆ హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో ఉన్నటువంటి యాకోబు మరణము ఎలాగైతే తన తర్వాత ఉన్నటువంటి తన బిడ్డలను దీవించి రానున్నటువంటి తరానికి ఒక సాక్ష్యంగా మిగిలిందో, ఆశీర్వాదకరంగా మారిందో, మా నాన్నమ్మ గారు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నన్ను పిలిచి నన్ను దీవించి ఆమె వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నాకు ఆశీర్వాదాన్ని ఇచ్చింది. ఆ ఆశీర్వాదం ఈరోజు నేను అనేక ప్రాంతాలలో సువార్థికునిగా వాడబడ్డానికి దేవుడు కృప చూపించారు. ఒకసారి ఆ వీడియో చూద్దాం. ఒకసారి ఆ వీడియో మీరు ప్లే చేయండి. స్క్రీన్ పెద్ద చేసి కొంచెం వాల్యూమ్ కూడా పెడతారని.
నీవు చిన్నప్పటి నుంచి దేవుని పని ఎత్తుక్కున్నావు నానా, న్యాయంగా బ్రతుకో కనుక దేవుడు నిన్ను చూస్తాడు.
ఆమేన్.
God bless you.
మా నాన్నమ్మ గారు నాతో మాట్లాడిన ఆఖరి మాటది. నా వివాహం చూడాలని చాలా ఆశపడ్డారు ఆవిడ. మరణానికి చేరువగా ఉన్న సమయంలో చాలా పరిచర్య చేసాం, చాలా దగ్గరే ఉన్నాం. ఆఖరి రోజు నానమ్మ మాట్లాడిన ఆఖరి మాట దీవించారు. ఉదయం లేచి నవంబర్ 30వ తారీఖు రాజమండ్రిలో గత సంవత్సరం క్రిస్మస్ కార్యక్రమం ఏర్పాటు చేశారు సిన్హాయి గారి చర్చ్లో. ఉదయాన్నే మా నాన్నగారు 5 గంటలకి నా దగ్గరికి, 4 గంటల నా దగ్గరికి వచ్చి, నాన్న నేను రాజమండ్రి వెళ్తున్నాను, మన కమిటీ వాళ్ళందరినీ తీసుకొని వెనకాల రాని చెప్పి మా నాన్నమ్మ గారి దగ్గరికి వెళ్ళి మా నాన్నమ్మ గారిని లేపే సమయానికి మా నాన్నమ్మ గారు అప్పటికి ప్రభునందు నిద్రించారు. ఆమె నిద్రించే సమయానికి ఆమె రెండు చేతులు ఇలాగ జోడించి కళ్ళలో నుంచి నీరు కారి దేవుని స్మరించుకుంటూ మరణించారు. పితరులు ఉండాలి, మనుషులు మన ముందున్నప్పుడే వారిని మనం ప్రేమించగలం. ఈరోజు మేము ఇలా ఎన్ని కార్యక్రమాలు చేసినా వాళ్ళు చూడలేరు, వాళ్ళు ఆనందించలేరు. మనుషులు బ్రతుకుండగానే వాళ్ళని మనం ప్రేమించాలి, వాళ్ళని కనపరచాలి, వాళ్ళు సంతోషపెట్టే విధంగా మనం బ్రతకాలి. అలాంటి జీవితాలు మా తల్లిదండ్రులు జీవించడమే కాకుండా మా పితరులు వేసినటువంటి బాటలో వారు నడుస్తూ మమ్మల్ని కూడా నడిపిస్తూ ఇలాంటి భక్తులైనటువంటి దైవజనులందరి చేతుల మీదుగా అతి చిన్న వయసులో మా తరం, మా నలుగురు అన్నదమ్ములు మేము పరిచర్లో ముందుకు వెళ్ళడానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నారు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో యాకోబు గారు దేవునికి నమస్కారం చేసి చనిపోయారు. ఆ యాకోబు మరణం ఎలా సాక్ష్యంగా మారిందో ఈరోజు మా నాన్నమ్మ గారు ఆత్మీయ తల్లి, ఆమె మరణం కూడా మా కుటుంబానికి, స్థానిక సంఘాలకి, గ్రామానికి సాక్ష్యంగా మారిందని తెలియచేస్తూ, ఆమె మా మధ్య లేకపోయినా మా నాన్నగారికి, మా కుటుంబీకులకి ఈరోజు ఒక మాట నేను తెలియజేస్తున్నాను. మా నాన్నగారు వాళ్ళు అంటారు మేము బ్రతుకున్నాం, మా నాన్నగారు వాళ్ళ కార్యక్రమాలు మేము చేస్తున్నామని. మా నాన్నగారు వాళ్ళు ఉన్నా లేకపోయినా మా తరం, మా పిల్లల తరం కూడా మా పితరులను మేము స్మరించుకుంటూ ఈ కార్యక్రమాలు మేము చేస్తూనే ఉంటాం, వారిని మేము స్మరించుకునే ఉంటాం. మా కొరకు మీరు ప్రార్థించాలని కోరుతూ సమయాన్ని ఇచ్చినటువంటి మా మావయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ మరొకసారి వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. ఆత్మీయ కుటుంబమైన మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలతో ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. Thank you. May God bless you all.